సిల్వర్ స్క్రీన్ మీద సత్తా చాటలేకపోతున్న బ్యూటీస్ అంతా ఇప్పుడు ఓటీటీల వైపు చూస్తున్నారు. ఇప్పటికే సీనియర్ ట్యాగ్ ఉన్న హీరోయిన్లు డిజిటల్ ను రూల్ చేస్తూ ఉంటే తాజాగా యంగ్ లేడీస్ కూడా ఇదే బాటలో నడిచేందుకు రెడీ అవుతున్నారు. కెరియర్ కష్టాల్లో ఉన్నప్పుడు ఓటీటీలే ఆదుకుంటాయని నమ్ముతున్నారు. బాలీవుడ్ లో మాధురి దీక్షిత్, సుస్మితా సేన్, విద్యా బాలన్ లాంటి స్టార్స్ ఆల్రెడీ ఓటీటీలో వరుస ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. రీసెంట్ గా ఈ లిస్ట్ లోకి మరికొంతమంది హీరోయిన్స్ కూడా యాడ్ అవుతున్నారు. ముఖ్యంగా వెండితెర మీద కెరియర్ ముగిసిన భామలు, పెద్దగా అవకాశాలు దక్కని హీరోయిన్లు ఓటీటీల వైపు చూస్తున్నారు. వెండితెర మీద పెద్దగా ఆకట్టుకోలేకపోయిన యామి గౌతమ్ డిజిటల్లో మాత్రం వరుస హిట్స్ తో దూసుకెళ్తున్నారు. ఓటీటీలో సక్సెస్ వచ్చిన తరువాత ఇప్పుడిప్పుడే తిరిగి సిల్వర్ స్క్రీన్ మీద కూడా బిజీ అవుతున్నారు ఈ బ్యూటీ. అందుకే తన ఫస్ట్ ప్రయారిటీ డిజిటల్ కి అంటున్నారు యామి. సిల్వర్ స్క్రీన్ నయా సెన్సేషన్ తృప్తి దిమ్రి కూడా ఓటీటీలకు ఓటేస్తున్నారు. యానిమల్ సక్సెస్ కు ముందు తనకు డిజిటల్ ఆఫర్లే ఎక్కువగా వచ్చాయన్న ఈ బ్యూటీ వాటి వల్లే ఇన్నాళ్లు ఇండస్ట్రీలో కొనసాగారని చెప్పారు. సిల్వర్ స్క్రీన్ మీద కాంట్రవర్షియల్ ఇమేజ్ ఉన్న రాధికా ఆప్టే కూడా ఓటీటీలో వరుస ఆఫర్స్ తో బిజీగా ఉన్నారు. హీరోయిన్ గా అనుకున్న రేంజ్ లో ప్రూవ్ చేసుకోలేకపోయినా హ్యూమా ఖురేషి లాంటి హీరోయిన్స్ కూడా డిజిటల్ సక్సెస్ లతో మళ్లీ ఫామ్ లోకొచ్చారు.